Hi all, welcome to my channel. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సో ఈరోజు మా ఇంటి దగ్గర మధ్య ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అనమాట. సో అప్పుడు ఇంట్లో మా అమ్మ ఇక్కడ పడుకోనింది బయట. మా అమ్మ ఏదో సౌండ్ వస్తుంది చూద్దురా చూద్దురా అనింది. నేను లోపల ఉంటే బయట వచ్చి చూస్తే కోతులు అనమాట. సరే మా దగ్గర బనానా ఉన్నాయి, ఓన్లీ 5 ఉన్నాయన్నమాట. సరే నేను ఒక 2 ఇద్దామని చెప్పి 1 or 2 అనుకున్న కోతులు నేను వచ్చింది. మళ్ళీ చూస్తే 5 ఉన్నాయి. ఫస్ట్ 2 ఇచ్చాను, తీసుకున్నాయి. మళ్ళీ ఇంకా మా అమ్మ అవి కూడా తెచ్చి ఇచ్చేయిపో, ఇంకా 5 ఉన్నాయి కదా పాపం అనింది. సో అవన్నీ తీసుకొచ్చి మా అమ్మ లాస్ట్లో ఇట్లా ముక్కలు ముక్కలు చేసేయి, అట్లీస్ట్ అన్నీ తీసుకుంటాయనింది. సో అలాగే వేసాను అనమాట. మా అమ్మ చెప్తుంది, మాది విలేజ్ కదా, సో విలేజ్లో ఏమంత దొరకవు కదా ఫ్రూట్స్ అట్లాంటివి ఎక్కువ, బయట అంటే చెట్లు తక్కువే ఉంటాయి కదా ఫ్రూట్ చెట్లు. సో పాపం బయట ఏమి దొరకవు అనుకుంటా, అందుకే వచ్చి ఉంటాయి. ఇంకా అవి కూడా తెచ్చి ఇచ్చేయిపో అనింది, ఇచ్చేసానమాట. సో మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అలాగా ఏదైనా ఫీడ్ చేయండి. కోతులకనే కాదు, ఏదైనా జంతువులకు కానీ లేకపోతే ఇలా అనిమల్స్ కానీ, లైక్ మనకి సమ్మర్ కదా కొంచెం బయట ఏమన్నా ఫ్రీగా దొరకాలంటే వాటికి కష్టం అనమాట. సో అందుకే మనకి ఒకవేళ అవైలబిలిటీలో ఉంటే ఏమైనా అలా ఫీడ్ చేయండి. Thank you. Please subscribe చేయండి. బై.